మహిళలు ఇలాంటి అవాంతరాలు ఎన్నిటినో ఎదుర్కొన్నారు. కాలానుగుణంగా వాటిని అధిగమిస్తూ స్త్రీలు విజయ పదాన్ని చేరుకుంటున్నారు. అయితే ప్రస్తుత కాలంలో కూడా ఇలాంటి అవరోధాలను ఎదుర్కొని విజయాన్ని సాధిస్తున్న కొంతమంది ప్రముఖ మహిళలు మీకోసం.
Draupadi Murmu.
భారత రాష్ట్రపతి పదవిని చేపట్టిన తొలి గిరిజన మహిళగా ద్రౌపది ముర్ము చరిత్ర సృష్టించారు. దేశ అత్యున్నత పీఠాన్ని అధిరోహించిన రెండవ మహిళగా నిలిచారు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు కుమారులను కోల్పోయారు. కొద్ది రోజుల సమయంలోనే భర్తను కూడా కోల్పోయినప్పటికీ చెదరని ధైర్యంతో తన జీవితాన్ని ప్రజాసేవకు అంకితం చేశారు. చిన్నతనం నుండి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని ఒక టీచర్ స్థాయి నుండి రాష్ట్రపతి స్థాయి దాకా ఎదిగిన నేటి తరం మహిళ.
Malala Yousafzai.
అత్యంత చిన్న వయస్సులో నోబెల్ బహుమతి సాధించిన పాకిస్తాన్ సాహస బాలిక మలాలా యూసఫ్ జాయ్ మహిళా విద్యకు తన మద్దతును ప్రకటించి ఉగ్రవాదుల అరాచకాలపై గలమెత్తింది. దీనికి ప్రతిఫలంగా తాలిబాన్లు ఆమెను తీవ్రంగా గాయపరిచారు. ఆ గాయాల నుండి బయటపడి ఈ ప్రపంచంలోకి వచ్చిన ప్రతి చిన్నారికి చదువుకునే హక్కు ఉంది అని ప్రకటించి ఇప్పటికీ పోరాడుతున్న ఆదర్శ మహిళ.
Mary Kom.
ఈమె భారతదేశానికి చెందిన ప్రముఖ బాక్సింగ్ క్రీడాకారిణి. ప్రపంచ ఛాంపియన్షిప్ చరిత్రలోనే అత్యధిక సార్లు సెమీఫైనల్స్ కు వెళ్లిన మహిళా బాక్సర్ గా చరిత్ర సృష్టించారు. మణిపూర్ జిల్లాలోని పేద కౌలు రైతు కుటుంబంలో పుట్టిన మేరీ కోమ్ చిన్నతనం నుండి ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని నేడు ఈ స్థాయికి చేరుకున్నారు.
Gunjan Saxena.
ఈమె భారత వైమానిక దళ అధికారి, మాజీ హెలికాప్టర్ పైలట్. గుంజన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన కార్గిల్ యుద్ధంలో పాల్గొని ఎంతో సహకారాన్ని అందించారు. నెట్ఫ్లిక్స్ రెండు వేల ఇరవైలో విడుదలైన బాలీవుడ్ చిత్రం గుంజన్ సక్సేనా the Kargil girl ఈమె నిజ జీవితం ఆధారంగా నిర్మించారు.
Kiran Kanojiya.
భారతదేశపు మొదటి మహిళ బ్లేడ్ రన్నర్ కిరణ్ కనోజియా. ఈమె పేద కుటుంబానికి చెందినవారు. దొంగలు రైలు నుండి తోసివేయడంతో ఆ ప్రమాదంలో తన ఎడమ కాలు కోల్పోయారు. అయినప్పటికీ ఆత్మస్థైర్యాన్ని విడవక కృత్రిమ కాలుతో రన్నింగ్ ప్రాక్టీస్ చేసి గెలిచిన మొదటి మహిళ. స్పోర్టింగ్ సూపర్ హీరోలలో ఒకరైన కనోజియా జీవితం మనకు స్ఫూర్తిదాయకం. వీరందరూ ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను అధిగమించి వారు కోరుకున్న లక్ష్యాన్ని సాధించి చూపించారు. ఇటువంటి మహిళలు అందరూ మనకు ఆదర్శం. మహిళల గొప్పతనాన్ని తెలియజేసే అద్భుతమైన మా చిన్నారుల ప్రదర్శన మీ అందరి కోసం చూసి ఆనందించండి.
మగవాళ్ళు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట. అటు పని రంగంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? నీ కాటుక కన్ను పారకపోతే ఈ భూమికి తెల్లవారదుగా. నీ రాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలో ప్రేమగా అందుకున్న బంధమా, అంతులేని నీశమా, అంచనాల కందుమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. ఇంద్రగుణాలలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?